Hi friends, welcome back to our channel. ఈ గేమ్ తెలుసా అండి మీకు? ఇది వచ్చేసి వామన గుంతలు అంటారు. మేమైతే చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునే వాళ్ళము. ఇది ఇండోర్ గేమ్స్ అండి. ఇది చాలా బాగుంటుందండి. అసలు మన చేతులకి ఫింగర్స్కి ఉంటుంది కదా, మంచి ఎక్సర్సైజ్ అండి ఇది వచ్చేసి. మీరు ఎంతమందికి తెలుసో ఈ గేమ్ అనేది నాకు కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. ఈ గేమ్స్ చాలా 2 టైప్స్గా ఆడతారు. నేనైతే మేము ఎలా ఆడేవాళ్ళమో చిన్నప్పుడు అదనేది మేము చూపిస్తున్నాను. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామా మనము.
ఇది వచ్చేసి 2 ప్లేయర్స్ ఆడతారండి. నేను మా పెద్ద బాబు ఆడుతున్నాము.
ఫస్ట్ నువ్వు ఆడేనా నేను ఆడినా? ఓకే, నేను ఆడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 6 6 అన్నీ 6 వేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టార్ట్. నేను ఇట్లా 1 2 3 4 5 6 1 2 3 4 5 6. ఇలా 6 వేసిన తర్వాత నాకు లిబ్ అంటారు, లిబ్లు వచ్చింది. ఇట్లా అంటే ఇట్లా నాకుతారు, నాకి ఇలా తీసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఆడు, నువ్వు ఆడు. అందులో 1 1 వేసుకుంటారా? 1 ఇదెత్తు. ఇలానే గేమ్ అంతా ఎండ్ అయిపోయి కాయిన్స్ అన్నీ ఒకరికి వచ్చేలా ఆడాలన్నమాట. అంతే. నా ఇది ఒకటి, ఇది ఒకటి ఇక్కడ లెఫ్ట్ ఈ లిబ్బెత్తు ఇక్కడి నుంచి ఇక్కడ ఇదే ఇలా ఎత్తు ఎయ్. ఇక్కడ ఇది నా ఆవు ఈనిందనమాట, నేను తీసేసుకోవాలి. ఆవు ఈనిన తర్వాత తీసుకో, ఇంకొకటి ఎక్స్ట్రా 5 వచ్చాయంటే అప్పుడు తీసుకోవడానికి ఛాన్స్ లేదనమాట. బాబు ఆవు ఈనింది కాబట్టి తీసేసుకుంటున్నాడు. ఎక్కడ ఇక్కడికి లిబ్బెత్తు వెయ్యి. ఇలా ఇంకొక ఆవు ఈనింది నాది, తీసుకుంటున్నాను.
ఇలానే పంచుకుంటూ పోవాలి మొత్తం. లాస్ట్కి ఏమొస్తుందో తెలియదు. ఎక్స్ట్రా పడింది. ఆవినింది చూడు నీది. ఇక్కడ ఇది నా ఇట్లా తీసుకొని 2 వచ్చాయి. ఇప్పుడు నేను 3 ఆవులు ఎంతాయి కాబట్టి నేను లిబ్బెత్తుతున్నాను. లిబ్బెత్తి పంచుతున్నాను. 1 2 3 4 5 13. ఈ 3 కాయలు వచ్చాయి. ప్లస్ నా ఆవు ఈనింది, 2 ఆవులు ఇన్ని కాబట్టి 2 ఆవులు తీసుకుంటున్నాను. ఇప్పుడు నీ పంచు. నా ఆవు ఈనింది తీసుకుంటున్నాను. ఏం లేవన్నమాట ఇంకా నీకు రావు. ఏడు దాకా వేసావా? తీసుకో. ఇక్కడ దాకా వేస్తే ఇది తీసేసుకొని ఈ 2 కాయలు తీసేసుకో. ఇప్పుడు వచ్చేసి నేను ఆట వచ్చేసి నేను ఈ కాయ ఇలా వేసి ఈ 3 కాయలు తీసుకున్నాను. నాకు ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా నా ఆవును కొయ్యాల్సి వస్తుంది. నెక్స్ట్ నువ్వు ఏదో ఒకటి వేసావు.
ఒకటి ఎక్స్ట్రా పడింది.
ఓకే, ఆవు ఈనింది తీసుకుంటున్నాను. 4 4 4 ఆవులు.
నాలుగు.
ఇది కూడా ఉంది కదా, ఇలా వెయ్యి. ఆవినింది చూడు, ఇలా 2 తీసేసుకో అంతే.
నాయి.
నీయే అవి. నేను వచ్చేసి నా ఆవు ఆవినింది ఇట్లా వేసి ఈ 2 నీకెళ్ళిపోతాయి. ఇట్లా ఏమి లేవు కాబట్టి ఇలా తీసుకొని నాకు 2 తీసుకున్నాను ఆవు. నెక్స్ట్ నువ్వే. నెక్స్ట్ ఇవి 2 తీసి 1 2 ఇటు వేసుకొని ఇది తీసేసుకొని నాకు ఈ 2 తీసేసుకో, అప్పుడు నీకే వస్తాయి. ఓకే, ఇప్పుడు నాకు ఛాన్స్ లేదు కాబట్టి ఇవి 2 ఉన్నాయి, నాకు ఇంకేమీ లేవు కాబట్టి ఈ 2 ఇలా వేసి ఇలా వేసి ఏమి రాలా అన్నీ. ఇప్పుడు నువ్వే ఇలా 1 2 వేస్తే ఇంకేమీ లేవు. సో కాబట్టి నేను ఇలా వేసి నాకు ఏమీ రాలేదు. నా దగ్గర ఒకటి ఉంది, ఇలా వేసి ఏమీ రాలా.
అన్నీ నాయే.
ఇప్పుడు నువ్వు ఇంకా నాకు లేదు కాబట్టి ఆప్షను తను అట్లా వేసినా నాకు ఇంకా లేవు కాబట్టి అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడాలి.
అయితే ఈ రెండు అన్నీ నేనే.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని వచ్చాయో చూడాలి, ఎవరికి లిబ్బులు అనేది తక్కువ వచ్చాయో కాయిన్స్ చూసుకోవాలన్నమాట.
సో ఇప్పుడు ఒకటి కాయిన్ 3 మిగిలాయి కాబట్టి నేను ఇక్కడ బొక్క, అందుకని చెప్పి ఇప్పుడు తన ఆట అయిపోయింది కాబట్టి నువ్వు ఆట ఆడు. ఇక్కడి నుంచి ఇలానే కంటిన్యూగా పూర్తిగా ఎవరికి కాయిన్స్ వస్తాయో వాళ్ళ దాకా ఇట్లానే ఆడుతూ ఉండాలి. అది తీసుకో, ఈ రెండు ఇట్లా వెయ్యి. ఆహా, ఇది తీసుకొని ఇట్లా వెయ్యి. ఇప్పుడు లిబ్బెత్తు, ఇలా పంచుకుంటా మొత్తం 2 కాయిన్స్ వచ్చాయి నీకు. నేను ఇప్పుడు లిబ్బెత్తుతున్నాను. 1 2. నాకు ఆవు ఈనింది, ఈ ఆవును తీసుకోవాలి. తీసుకోకపోతే ఇంకా మళ్ళీ ఇంకొక కాయిన్ ఎక్స్ట్రా చూడకుండా పడిపోయింది అని అంటే అది రాదు. చూడు నాకు ఏడు దాకా వచ్చింది, ఒక కాయిన్ వచ్చింది. ఇక్కడ ఏం లేవు కాబట్టి ఇలా నాకుతారు అంటారు దీన్ని. నాకేసి ఇలా ఒక కాయిన్ తీసుకోవాలి. ఆవును కూడా నేను తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు తను కొంచెం ఇక్కడ ఎత్తు, తను ఆవు తీసేసుకున్నాడు. అవి వేసి ఎత్తిన దాంట్లో వేయకూడదు. ఇలా ఇక్కడే ఇలా ఆవు వచ్చింది, నా తీసుకుంటున్నాను, నీది నేను తీస్తానులే. ఎక్కడ ఒక్కాయ తీసుకో. అయితే ఒక్కాయ వచ్చింది కదా. ఇప్పుడు నేను ఎన్నని 4 ఆవులు ఉన్నాయి కాబట్టి నేను లిబ్బెత్తి పంచుతాను. 1 2 3 4 5, 4 ఆవులు వచ్చాయి. ఇలా తీస్తున్నాను. మళ్ళీ నాకు తీయకపోతే మళ్ళీ నాకు రావు అన్నమాట, ఆల్రెడీ వచ్చున్నాయి. సో కాబట్టి వెయ్యంగా ఏమీ రాలేదన్నమాట నాకు. ఇప్పుడు నువ్వు ఇది ఇట్టేయి, తనకి లిబ్బు వచ్చే ఛాన్స్ ఉంది. వస్తాయి.
వస్తుంది.
ఇలా రెండు ఉన్నాయా? 1 2 3. ఇదో ఈ మూడు తీసుకో. ఈ 1 2 3 ఇట్లా వేసేసి అది ఆడే ఉంచు. ఏడై వెయ్యి. ఈ మూడు ఎత్తి 1 2 3 ఏడున్నాయి. 1 2 3. ఈ కాయ ఎత్తి ఈ లిబ్బు తీసేసుకో. అలా లిబ్బు వచ్చేసింది నాకు.
నాయి
ఇలా ఇప్పుడు నేను దీన్ని ఇలా వేస్తున్నాను.
పెట్టాలా?
నాకు పంగనామాలు వచ్చాయన్నమాట. ఆడు మళ్ళీ దీన్ని ఇలా వేసి ఇది ఇప్పుడు వచ్చేసి నేను ఇలా వేస్తే నాకు లిబ్ వచ్చింది. ఇలా లిబ్ తీసుకుంటున్నాను అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలానే గేమ్ ఆడుతూ మొత్తము ఒకరికే రావాలన్నమాట. కాయిన్స్ వచ్చే వరకు ఆడుతూనే ఉండాలి. వీడియో లెంత్ అవుతుంది కానీ ఇంతటితో వీడియో ముగిస్తున్నాను.